గొడవలు పడకూడదు. హెల్మెట్ పెట్టుకోండి, అందరూ డ్రైవింగ్ లైసెన్స్ తీసుకోండి, హెల్మెట్లు పెట్టుకోండి. సైబర్ క్రైమ్స్ చాలా జాగ్రత్తగా ఉండాలి. ఐదు వేలు మొన్న మొన్నటి వరకు ఉంది చర్చ అయింది. ఐదు వేలు పడతాయి, నాకు కూడా పడి నీకు కూడా పడతాయి ఐదు వేలు. దాంట్లో ఇది ఫేక్ అనుకున్నాను, మళ్ళీ నిజమే అని చెప్పి ఆ లింక్ క్లిక్ చేయి, ఈ లింక్ క్లిక్ చేయి అంటారు. అదంతా ఫేక్ అది. అట్లాంటి క్లిక్ చేసి మోసపోవద్దండి. చట్టాలు మారినాయి, చట్టాల శిక్షలు పెంచారు. Crime crime against women point of వ్యూలో ఆడవాళ్ళ మీద నేరాలు అనేవి చాలా తీవ్రంగా పరిగణించబడుతుంది. చట్టాల్లో శిక్షలు కూడా పెంచారు. ఇదివరకు ఉన్న శిక్షలు వేరు. మినిమం ఏడు సంవత్సరాలు జైలు శిక్ష ఉంది, మినిమం ఇరవై ముప్పై వేలు ఫైన్ ఉంది. అదే ఆడవాళ్ళ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏదైనా ఉంటే వాళ్ళ సోదర భావంతో ఉండాలి, వాళ్ళతోటి వాళ్ళతో గొడవలు పడకూడదు. మనం తప్పు ఉంటే సర్ది చెప్పుకోవాలి, కానీ వాళ్ళ ఫిజికల్ గా మనకంటే స్ట్రెంత్ తక్కువ అని చెప్పి గొడవలు పడకూడదు. మోరోవర్ ఏంటంటే హెల్మెట్లు పెట్టుకోండి, ఓపెన్ ప్లేస్ లో డ్రింక్ చేయొద్దండి. ఆ కట్టమ్మట డ్రింక్ చేశారంటే ఖచ్చితంగా ఫైన్లు పడతాయి. డ్రంక్ అండ్ డ్రైవ్ చేయొద్దు. డ్రంక్ అండ్ డ్రైవ్ చేస్తే లైఫ్ డేంజరస్ లో ఉంటుంది. ఎదుటి వచ్చేవాడు గుద్దుతాం, మనమైనా దేని కింద పడిపోతాం. అది గుర్తుపెట్టుకోండి. తాగ తాగడం మానిపించడం మా వల్ల కాదు, ఎవరి వల్ల కాదు. తాగేయద్దు. కొంచెం ఇంటి దగ్గర తాగు పడుకున్నప్పుడే తాగాలనుకుంటే కొంచెం తాగుకొని పడుకుంటే కానీ, అదర్వైజ్ వెహికల్ నడుపుకొని నేను వెళ్తాను అని చెప్పి చల్లో వెహికల్ తీసుకెళ్తాం, ఏ ట్రాక్టర్కో లారీకో ఏ ట్రాక్టర్కో, ఉదాహరణకి వాడు బాగా నచ్చినా వాడి మీద కేసు కట్టే పరిస్థితి ఉంటుంది. కానీ నీ లైఫ్ ఉండదు. మొన్న మొన్న యాక్సిడెంట్ అయింది ఇక్కడ కార్మిక టెంపుల్, అది చూసాం కదా. ఇంకా అందరూ హెల్మెట్లు పెట్టుకోండి. హెల్మెట్ పెట్టుకుంటే సగం మనకి సేఫ్ గా ఉన్నట్టే. హెల్మెట్ లేదంటే ఖచ్చితంగా మనం ఇబ్బంది పడతాం. హెల్మెట్లు పెట్టుకోండి. ఈ సైబర్ క్రైమ్ వాటి కొంచెం జాగ్రత్తగా అబ్జర్వ్ చేసుకోండి. సైబర్ క్రైమ్ జరుగుతుంది, మనం కూడా సైబర్ క్రైమ్ గురవుతాం అనే ఒక అవగాహన ఉంటే ఫోన్ యూజ్ చేస్తాం జాగ్రత్తగా. లేదంటే అనాది ఏ వెబ్సైట్ అయినా ఏదో ఒకటి క్లిక్ చేస్తాం, మన డబ్బులు పోతా ఉంటాయి. అట్లా ఎవరైనా స్కూల్ పిల్లలు వాళ్ళు వీళ్ళు అక్కడెక్కడ తిరగడం, స్కూల్కి వెళ్లకుండా ఏదైనా గాంజా తాగడం, లేదంటే మందు తాగడం అట్లాంటివి ఉంటే మాకు చెప్పండి. ఎందుకంటే పిల్లలే రేపు మన అందరూ పిల్లల కోసమే కదా కష్టపడేది. వాళ్ళు చెడిపోతుంటే మనం పట్టించుకోవాలి. మన సూపర్వైజన్ మన యొక్క దృష్టి వాళ్ళ.